Bodhan పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలోని రైతాంగ సాయుధ పోరాటాల యోధురాలు వీరనారి చాకలి ఐలమ్మ 40వ వర్ధంతిని బోధన్ మండల రజకుల సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఐలమ్మ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం అయితే చాకిరి విముక్తి కోసం జరిగిన పోరాటంలో ఐలమ్మ పాత్ర కీలక వహించింది. ఈ కార్యక్రమంలో మల్లెపూల ప్రభాకర్, మల్లెపూల నారాయణ శంకర్, మాచర్ల యాదగిరి, పాలకొండ బాలరాజ్, పులిపాక బాలరాజ్, బట్టికాడి శ్రీనివాస్, యాదగిరి, అశోక్, చింతకింది బాలయ్య, రజకుల సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఏదైతే ఈరోజు బోధన్ పట్టణంలోనే వీర వనిత చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి రజాక సోదరులకు, మరి బోధన్ అసెంబ్లీ నాయకులకు, వివిధ సంఘాల నాయకులందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఆ రోజు నిజాం వ్యతిరేకంగా పోరాటి పటిమతో చాకలి ఐలమ్మ మరి ఎంతో ఆత్మగౌరవ పోరాటం చేసి తన సైన్యంలో అందరినీ కలుపుకోపోయి మనం ఏదైతే ఈరోజు ఇట్లా జీవిస్తున్నామంటే మన కులవృత్తి చేస్తూనే మన ఆత్మగౌరవం పోరాటంతో పటిమతోటి ఆ రోజు చాకలి ఐలమ్మ చేసినటువంటి పోరాటం అంతో ఇంతో కాదు, చాలా గొప్ప పోరాటం చేసింది. కాబట్టి రామచంద్రారెడ్డి పైన ఆ రోజు చేసినటువంటి భూమి మీద ఆమె ఎంత పోరాటం ఎంత ప్రతిష్టతో చేసింది అనేది మన రజాక సోదరులు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం రాజ్యాధికారం వైపు పోవాలి. చాకలి ఐలమ్మ చెప్పినటువంటి మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో నడవాల. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మనం ఆత్మగౌరవంతో బతకాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరం కలిసి రాజ్యాధికారం వైపు పోతే చాకలి ఐలమ్మ గారికి మనం నిజమైన నివాళులు అర్పించినటువంటి అవుతాం. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ నేను బోధన్ పట్టణంలో ఉన్నటువంటి రజాక సోదరులని అందరినీ నేను కోరుతా ఉన్నాను. రాబోయే రోజులలో ఇక్కడ బోధన్ అసెంబ్లీలో చాకలి ఐలమ్మ గారి విగ్రహం ప్రతిష్టాన కోసం మనం అందరం సమిష్టి నిర్ణయం తీసుకొని ఆమె ఏదైతే కోరుకున్నదో ఆమె అడిగిజాడలో మనం నడవాలనుకుంటే రాబోయే రోజులలో ఆమె విగ్రహాన్ని ప్రతిష్టాన కోసం అందరం కృషి చేయాలని చెప్పేసి రజాక సోదరులకు అందరికీ నేను కోరుతా ఉన్నాను.
జై రజక! జై రజక! జోహార్ చాకలి ఐలమ్మకు! సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను! సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను! సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను! జై రజక! జై రజక! రజకుల ఐక్యత! రజకుల ఐక్యత! రజకుల ఐక్యత!